ప్రాణభయంతో ఉన్న కయ్యూనుకు ఉపశమనం ఇవ్వటానికి దేవుడు కయ్యూనుతో మాట్లాడుతూ, ఎవరైనా కయ్యూనును చంపితే అలా చంపిన వ్యక్తికి ఏడంతల ప్రతిదండన కలుగుతుందని చెప్పినట్టుగా గడిచిన భాగంలో మనం తెలుసుకున్నాం. అంతేకాకుండా ఆదికాండం నాలుగో అధ్యాయం పదిహేను వచనాన్ని చూస్తే ఎందుకు దేవుడు ఆ విధంగా చేశాడనంటే ఇలా రాయబడింది, ఎవడైనను కయ్యూనును కనుగొని అతనిని చంపక యుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసెను అని రాయబడింది. కయ్యూనుకు రక్షణ కల్పించడానికి, కయీను యొక్క ప్రాణాన్ని కాపాడటానికి దేవుడు ఈ రీతిగా ఒక గుర్తు వేసిన వాడుగా ఉన్నాడు. ఈ గుర్తు గురించి రకరకాలైన ఆలోచనలు, ఇవన్నీ ఇమాజినేషనే, ఊహాజనితమే. కానీ కొన్ని ఒక నాలుగు విషయాలు నేను జస్ట్ మీకు సమాచారం ఇవ్వడానికి, అవగాహన కల్పించడానికి తెలియపరుస్తాను. అంటే కయ్యూనుకు దేవుడు వేసిన గుర్తు ఏంటి అంటే, కయ్యూను చూడగానే ఇతన్ని చంపకూడదు అని ప్రజలందరూ ఆ వ్యక్తి నుండి దూరంగా తొలగిపోయేటట్టుగా ఏదో ఒక గుర్తు కయ్యూనికి వేసినట్టుగా ఇక్కడ రాయబడింది. అయితే ఆ గుర్తు ఏంటి అనే దాని గురించి బైబుల్ సైలెంట్గా ఉంది, బైబిల్ ఏం చెప్పట్లేదు. కానీ కొంతమంది పండితులు వాళ్ళ యొక్క ఊహలను ఈ రీతిగా వ్యక్తపరిచారు. కొంతమంది అన్నారు కయ్యూనికి పక్షవాతం వచ్చింది దేవుడు వేసిన గుర్తును బట్టి. ఇప్పుడు ఎట్లా కనుక్కోవాలి ఇతనే కయీను అని అంటే, పక్షవాతము కయ్యూనుకు కలిగిన విధానాన్ని బట్టి ఇతను కయీను, ఇతను చంపకూడదు అని ప్రజలు గుర్తించేటట్టుగా దేవుడు చేసినట్టు ఒక అభిప్రాయం. ఇంకొంతమంది అన్నారు కయీను తల మీద సూర్యుడి వెలుగు ఉండేటట్టు దేవుడు చేశాడు. అంటే కయీను ఎక్కడికి వెళ్ళినా కానీ కయీను తల మీద ఆ సూర్యుడి వెలుగు ఉంటుంది. సో దాన్ని చూసి, ఓ ఇతను కయీను, ఇతన్ని ఎవరు చంపకూడదు, ఇతన్ని చంపితే ఏడంతల ప్రతిదండన వస్తుంది అని ప్రజలు భావించేటట్టుగా దేవుడు చేసినట్టు ఒక అభిప్రాయం. అంతేకాకుండా కయీను తల మీద కానీ లేదా నుదుటి మధ్యలో ఒక కొమ్ము మొలిచేటట్టుగా దేవుడు చేసినట్టు ఇంకొక అభిప్రాయం. ఆ కొమ్మును బట్టి ఇతను కయీను అని గుర్తించి చంపకుండా దూరంగా తొలగిపోయేటట్టుగా దేవుడు చేశాడనేది వారి ఆలోచన. ఇంకొంతమంది చెప్తారు దేవుడు వేసిన గుర్తును బట్టి కయీను యొక్క చర్మపు రంగు మారిపోయింది. ఇంతకు ముందు ఆయనకి ఏ రంగు ఉండేదో ఆ రంగు మారిపోయినట్టుగా ఇంకొంతమంది అభిప్రాయపడ్డారు. అయితే ఇవి ఏవి నిజం కాదు.
ఇవన్నీ కూడా ఊహాజనితమే. బైబిల్ ఈ విషయంలో మౌనంగా ఉంది కనుక ఎవరికి తోచిన విధంగా వారు ఈ గుర్తు గురించి ఊహిస్తూ ఉన్నారు. ఆ గుర్తు ఏంటనేది ఎవరికి తెలియదు. అయితే ఇక్కడ మనము ఆలోచించాల్సింది గుర్తు ఏంటని కాదు, కానీ ఎందుకు దేవుడు ఈ గుర్తు వేశాడు, ఈ గుర్తు వేయడం ద్వారా దేవుడు ఏం చెప్పాలనుకున్నాడు, ఏం చేయాలనుకున్నాడు అనేది మనం ఆలోచించాలి. ఈ గుర్తు వేయడం ద్వారా కయీనును చంపిన వ్యక్తికి ఏడంతల ప్రతిదండన కలుగుతుందని చెప్పడం ద్వారా దేవుడు కయీనును కాపాడాలనుకున్నాడు. అంటే ఈ విధంగా చేయడం ద్వారా, అంటే దేవుని నోటి నుండి ఈ మాటలు రావటం ద్వారా ఇంకెవరికైనా కయీనును చంపాలంటే భయమే కదా. కయ్యూనే నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది అని అంటే, ఇప్పుడు కయీను చంపితే కయీనుకు వచ్చిన దానికి ఏడంతలు ప్రతిదండన కలుగుతుందని దేవుడు చెప్పినప్పుడు ఇంకెవరు ముందుకు వస్తారు? ఇలా చేయడం ద్వారా దేవుడు కయీనును కాపాడాడు. అయితే ప్రశ్న, తన తమ్ముణ్ణి చంపిన ఈ వ్యక్తిని ఇంకా దేవుడు ఎందుకు కాపాడుతున్నాడు? తన తమ్ముణ్ణి చంపిన ఈ వ్యక్తిని ఇంకెవరూ చంపకుండా దేవుడు ఎందుకు భద్రపరుస్తున్నాడు? దేవుడు ఎందుకు ఆ వ్యక్తికి భద్రతనిస్తున్నాడు? కొన్నిసార్లు మన ఆలోచనలు ఇలాగే వెళ్తూ ఉంటాయి. తప్పు మనం చేసినప్పుడు మన ఆలోచనలు ఒక రకంగా ఉంటాయి. తప్పు ఎదుటి వ్యక్తి చేస్తే మన ఆలోచనలు ఇంకొక రకంగా ఉంటాయి. తప్పు మనం చేసినప్పుడు శిక్ష రాకూడదు అనుకుంటాం, శిక్ష ఆలస్యం అవ్వాలనుకుంటాం, లేదా శిక్ష తీవ్రత తక్కువగా ఉండాలనుకుంటాం, ఇలా ఆలోచిస్తాం. కానీ తప్పు ఇంకొక వ్యక్తి చేసినప్పుడు మాత్రం శిక్ష తక్షణమే రావాలనుకుంటాం, శిక్ష తీవ్రంగా ఉండాలనుకుంటాం, శిక్ష ఖచ్చితంగా ఉండాలనుకుంటాం. ఇది మానవ నైజం, మనలో చాలా మందికి ఉండే మనస్తత్వం. ఇంకొక విషయం ఏంటంటే, ఆ శిక్ష ఎక్కువ సందర్భాల్లో మనం కోరుకునేది ఏంటంటే మరణ శిక్ష అయి ఉండాలని కోరుకుంటాం. ఉరి శిక్ష, ఎన్కౌంటరో, ఇలాంటివేవో, కాల్చి చంపటమో ఇలాంటివేవో జరగాలని అనుకుంటాం. అంతేగాని ఆ ఆ వ్యక్తి యొక్క క్షేమాన్ని, ఆ వ్యక్తి యొక్క భద్రతను ఎందుకో మనం కోరుకోం. ఒక పాపి విషయంలో దేవునికి ఉన్న కరుణ, ఒక పాపి విషయంలో దేవునికి ఉన్నటువంటి ఆ ప్రేమ, మనం పాపం చేసిన వారం అయినప్పటికీ, మనలో పాపం ఉన్నప్పటికీ, మనలో ఎన్నో బలహీనతలు ఉన్నప్పటికీ మనం మాత్రం ఆ విధంగా ఆలోచించం.
ఆ విధం ఆ విధంగా ఆలోచించకుండా మనం పరిశుద్ధులమైనట్టు, మనం ఎప్పుడు ఏ పాపం చేయనట్టు ఇంకొక వ్యక్తితో వ్యవహరించేటువంటి వారంగా ఉంటాం. ఆసక్తి కలిగించే విషయం ఇదే. పరిశుద్ధుడైన దేవుడే పాపుల పట్ల కరుణ కలిగి ఉన్నాడు. కానీ పాపులమైన మనం ఇంకొక వ్యక్తి యొక్క పాపాన్ని అలా చూడలేకపోతున్నాం. మనలో పాపం ఉన్నప్పటికీ పాపం లేదన్నట్టు, ఆ వ్యక్తే పాపం చేసినట్టు, మనం చేసిన పాపానికి ఆ వ్యక్తి చేసిన పాపానికి పోల్చి చూసుకుంటూ శిక్షల విషయంలో ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుడు అలా లేడు. దేవుడు ఎందుకు కయీనును కాపాడాలనుకున్నాడంటే, మొదటి విషయము తన కరుణ, తన కృప ఎంత ఉన్నతమైనదో కనబరచాలనుకున్నాడు. తన కరుణ, తన కృప ఎంత ఉన్నతమైందో దేవుడు కనబరచాలనుకుని కయీను ప్రాణాన్ని కాపాడడానికి దేవుడు నిర్ణయించుకున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడనే మరలా గుర్తు చేస్తున్నాను, దేవుడు కరుణ గల దేవుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడు. వీటిని మనం దేనితోనూ కొలవలేము. వీటికి కొలత లేదు, వీటికి కండిషన్స్ లేవు. దేవుని ప్రేమ, దేవుని కరుణ, దేవుని కృప అంత ఉన్నతమైనది. కయ్యూన్ లాంటి వాడినే దేవుడు ప్రేమించాడంటే, కయ్యూన్ లాంటి వాడినే దేవుడు భద్రపరిచాడంటే, కయ్యూన్ లాంటి వాడి విషయంలోనే దేవుడు శ్రద్ధ తీసుకున్నాడంటే, మాటలు వింటున్నటువంటి మనందరి విషయంలో దేవుడు ఇంకెంత కనికరం చూపుతాడో అర్థం చేసుకోవాలి. రెండవదిగా గమనిస్తే, ఎందుకు దేవుడు కయ్యూనును కాపాడాలనుకున్నాడు అని అంటే, ఒకటి తన కృప, తన కరుణ ఎంత గొప్పదో చూపించడానికి. అంతేకాదు, పాపం చేసేవారికి, ప్రాణం తీసేవారికి ఒక హెచ్చరికగా ఉండటానికి దేవుడు ఈ విధంగా చేశాడు. మరలా చెప్తున్నా, పాపం చేసేవారికి, ప్రాణం తీసేవారికి ఒక హెచ్చరికగా ఉండటం కోసం దేవుడు ఈ విధంగా చేశాడు. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి తప్పు చేసి, మరలా ఇంతకు ముందు మాట్లాడిన విషయాలను మరలా ప్రస్తావిస్తున్నా, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు వెంటనే తక్షణమే ఆ వ్యక్తిని మనం చంపేస్తే ఏమొస్తుంది? నేరుగా నరకానికి. ఆ పాపాన్ని బట్టి అతనిలో పశ్చాత్తాపం రావటానికి కానీ, క్షమించమని దేవుణ్ణి కానీ మనుషులను కానీ వేడుకోవటానికి కానీ, తన మనస్సు మార్చుకోవటానికి కానీ మనం సమయం ఎక్కడిచ్చాం?
అందుకే శిక్ష మార్పును కోరాలే కానీ మరణాన్ని కోరకూడదు. ఒక వ్యక్తికి మనం శిక్ష విధించినప్పుడు ఆ వ్యక్తి చావాలనుకుంటే అందులో మనం సాధిస్తుంది ఏంటి? ఆ వ్యక్తి మారాలనుకుంటే, మార్పు చెందాలనుకుంటే దానిలో మంచి ఉద్దేశం ఉంది. ఇక్కడ కయీను విషయం మనం ఆలోచన చేస్తే, కయీను ఒక్క క్షణంలో చనిపోతే, కయీను కూడా దాని గురించే భయపడుతున్నాడు, నన్ను ఎవరో చంపేస్తారు. ఆ నొప్పి ఏమి తెలియదు. ఇక్కడ హేబేలుకి ఏం జరిగిందో కయ్యూనికి అదే జరుగుతుంది, అంతటితో అయిపోతుంది. కానీ ఇప్పుడు గమనించండి, కొన్నిసార్లు ఏది సులభమో కొంతమందికి అర్థం కాదు. చావటం సులభమా, బ్రతకటం సులభమా? ఇంకో రకంగా అడగాలంటే చావటం కష్టమా, బ్రతకటం కష్టమా? నేను అంటాను బ్రతకటమే కష్టం. అంటే చావడం అంత సులువా, అంత ఈజీయా అంటే ఈజీ అని కాదు, కానీ చావడంతో పోల్చుకుంటే బ్రతకడం కష్టం. క్రీస్తు కొరకు చావడం కష్టమా, క్రీస్తు కొరకు బ్రతకడం కష్టమా? ఇక్కడ కూడా కయీను వ్యవహారం మనం గమనిస్తే కయీను ఇలాంటి పరిస్థితులతో బ్రతకడం కష్టం. కొన్నిసార్లు మనమే అంటాం, నన్ను ఇంతగా ఇబ్బంది పెట్టే కన్నా చంపేయండి, ఒక క్షణంలో పోద్ది అని అంటాం. కానీ దేవుడు కయీను విషయంలో అలా జరగదు అంటున్నాడు. నువ్వు చావవు ఒక క్షణంలో, నిన్నెవరూ చంపరు, నిన్ను చంపడానికి నేను ఎవ్వరికీ అవకాశం ఇవ్వను. కయీను ఒక్క క్షణంలో చనిపోతే దేవుని ఉద్దేశాలు నెరవేరవు. ఒక పాపికి భయం ఉండదు. ఇప్పుడు గమనించాలి, కయీను తన శిక్షను భరిస్తూ కోరుకున్నంత త్వరగా మరణం రాక, ఆయన చంపటానికి ఎవరూ తెగించక, ఇక తనకు తాను ఆత్మహత్య చేసుకుని చనిపోతే తప్పితే, తాను దేశదిమ్మరిగా ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ ఉంటే తనను చూసే వారందరికీ కయీను ఒక సూచన, పాపం చేస్తే ఇదిరా పరిస్థితి, ఇలా ఉంటది అని ఒక హెచ్చరిక. ఆ హెచ్చరికనివ్వటానికి దేవుడు కయీను విషయంలో కయీను దేవుడు కాపాడాలనుకున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నేను గడిచిన భాగంలో ఇది జ్ఞాపకం చేశాను. ఆయన కరుణించేవాడే కాదు, భయం పుట్టించేవాడు కూడా.
భయం కలిగించేవాడు కూడా. ఎవరి విషయంలో ఆయన ఎలా ఉంటాడో అలా ఉంటాడు. ఎవరికి ఆయన ఏం చేయాలో అలా చేస్తాడు. కయ్యూనును ఒక ఉదాహరణగా ఉంచి కయీను లాంటి వాడిని బ్రతికించి మిగతా వారందరికీ భయాన్ని కలిగించేవాడుగా, సన్మార్గంలో మిగతా వారందరూ జీవించడానికి ఒక మాదిరిగా కయీను దేవుడు ఉంచాడు. సో కయీనుకు దేవుడు వేసిన గుర్తు కూడా అది ఆయన శాపాన్ని బట్టి వేసిన గుర్తు కాదు, అంటే అతని శాపానికి సంబంధించింది కాదు. కయీనుకు వేయబడినటువంటి గుర్తు అతన్ని భద్రపరచడానికి లేదా అతని యొక్క భద్రతను సూచించేదిగా ఆ గుర్తు అనేది ఉంది. మూడవదిగా మనం ఇక్కడ గమనిస్తే, ఎందుకు దేవుడు కయీను కాపాడాలనుకున్నాడంటే ఇంకొక ఆలోచన, కయీను యొక్క పాక్షిక పశ్చాత్తాపానికి ఫలితంగా. పశ్చాత్తాపం పూర్తిగా ఆయనలో రాలేదు, కానీ కొంచెం నా దోష శిక్ష భరింపలేనంత గొప్పది, నేను పాపం చేశాను అని అనకపోయినా, అంటే పూర్తిగా ఒప్పుకోకపోయినా, నేను చేసిన తప్పుకి ఇలాంటి శిక్ష వచ్చింది అంటంలో కొంత ఎక్కడో ఆయన బాధపడుతున్నట్టుగా అర్థమవుతుంది. దానికి దేవుడు ఈ విధమైన రీతిలో స్పందించాడు. ఇక్కడి నుంచి మనం ఏమి నేర్చుకోవాలంటే, దేవుడు కరుణ కలిగిన వాడు, మన పాపములను బట్టి ఆయన మనలను క్రమశిక్షణలో పెట్టి పెట్టినప్పటికీ మనం ఆయన వైపు తిరిగి పశ్చాత్తాపడితే ఆయన ఆ తీర్పును కొన్నిసార్లు వాయిదా వేస్తాడు. ఈ సందర్భంలో నేను ఒక ఉదాహరణ మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. రాజుల మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు మనం గమనిస్తే అక్కడ ఒక చక్కని ఉదాహరణ ఉన్నది. అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నేను నీ మీదకి అపాయము రప్పించెదను, నీ సంతతి వారిని నాశనం చేతును. అల్పులేమి గనులేమి ఇశ్రాయేలు వారిలో అహాబు పక్షమున ఎవరునూ లేకుండా పురుషులనందరినీ నిర్మూలము చేతును. ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు నీవు కారకుడువై నాకు కోపం పుట్టించితివి కనుక నెబాతు కుమారుడైన యెరోబాము కుటుంబమునకు అహీయా కుమారుడైన బయషా కుటుంబమునకును నేను చేసినట్లు నీ కుటుంబమునకును చేయుదునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇరవై మూడు మరియు యెజెబెలును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, యెజ్రెయేలు ప్రాకారమునొద్ద కుక్కలు యెజెబెలును తినివేయును. పట్టణమునకు వచ్చు అహాబు సంబంధికులను సంబంధికులను కుక్కలు తినివేయును. బయటి భూములలో చచ్చువారిని ఆకాశ పక్షులు తినివేయును అని చెప్పెను. తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన అహాబు వంటి వాడు ఎవడునూ లేడు. ఇక్కడ దేవుడు అహాబు అనే రాజుతో మాట్లాడుతున్నాడు. అహాబు తన జీవితంలో చేసిన పాపాన్ని బట్టి, తను ఆ విధంగా పాపం చేయడానికి తనను ప్రేరేపించిన యెజెబెలును బట్టి వారిద్దరి గతి భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది అనే దాని గురించి దేవుడు ఇక్కడ తెలియపరుస్తున్నాడు. నేను చదివిన ఈ వచనాలు దానికి సంబంధించినవే. అయితే దేవుడు ఈ విధంగా చెప్పిన తర్వాత ఇంకా గమనించండి, ఇరవై ఆరు, ఇశ్రాయేలీయుల ఎదుట నిలవకుండా యెహోవా వెళ్ళగొట్టిన అమోరీయుల ఆచార రీతిగా విగ్రహములు పెట్టుకుని అతడు బహు హేయముగా ప్రవర్తించెను. ఈ మాట అహాబు గురించి చెప్పబడింది. దేవుడు ఈ విధంగా చెప్పిన తర్వాత అహాబు ఎలా ప్రవర్తించాడు, దానికి దేవుని స్పందన ఏంటో చూద్దాం. ఇరవై ఏడో వచనం, అహాబు ఆ మాటలు విని తన వస్త్రములను చింపుకొని గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండి గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా. వింటున్నారా? కయీనుకు దేవుడు ఎలా శిక్ష విధించాడో ఆహాబుకు యెజెబెలుకు వాళ్ళు చేసిన పాపాలకు నీకు ఇలా జరగబోతుంది అని దేవుడు తన ప్రవక్త ద్వారా, ఏలియా ద్వారా ఆ విషయాలు తెలియపరిచినప్పుడు ఈ అహాబు ఏం చేశాడంటే తాను ఉపవాసం ఉన్నాడు, గోనెపట్ట కట్టుకున్నాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు, చింతాక్రాంతుడిగా మారిపోయాడు. కయీనులో అది లేదు, ఆహాబులో అది ఉంది. దానికి దేవుడు రెస్పాన్స్ చూడండి, ఇరవై ఎనిమిది, యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చాడు, అహాబు నాకు భయపడి వినయంగా ప్రవర్తించుట చూచితివా? వింటున్నారా? అహాబు నాకు భయపడి వినయంగా ప్రవర్తించుట చూచితివా? ఆహా భయపడ్డాడు దేవుడు చెప్పిన మాటలను బట్టి. దేవుడు చూస్తుంది అదే, దేవునికి భయపడే మనుషులు ఎవరున్నారు? దేవునికి భయపడే మనుషులుగా మనం ఉన్నప్పుడు దాన్ని బట్టి దేవుడు ఎంతో సంతోషిస్తాడు. సో అహాబు నాకు భయపడుతున్నాడు కాబట్టి నాకు భయపడి అతడు వినయంగా ప్రవర్తి ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవింపకుండా ఆపి. మాట్లాడు, అతను నాకు భయపడుతున్నాడు కాబట్టి ఇప్పుడు నేను ఏదైతే అతని కుటుంబం మీదకి అతని జీవితం మీదకి తీసుకొస్తానని చెప్పానో అది అతనికి నేను సంభవింపకుండా ఆపుతున్నాను ఇప్పుడు అతని కాలంలో. అంటే దేవుడు చేస్తానన్న కార్యాన్ని వాయిదా వేస్తున్నాడు. ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబ కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పించాను. ఇది మనకేం తెలియపరుస్తుంది?
పశ్చాత్తాపంతో ప్రభు దగ్గరికి వస్తే కొన్నిసార్లు ఆయన తీర్పును వాయిదా వేస్తాడు, శిక్షను రద్దు చేస్తాడు, శిక్షను తగ్గిస్తాడు. అది దేవుని చేతిలో ఉండేటువంటి విషయం. కానీ మన వైపు నుంచి కావాల్సింది ఏంటంటే దేవుని పట్ల భయం, దేవుని యొద్దకు రావటం మనం చెయ్యాలి. అలా కాకుండా పశ్చాత్తాప పడకుండా హృదయాన్ని కఠినపరుచుకుంటే మనకు సహాయం చేయగలిగేవారు ఎవరు ఉండరు. కయీను జీవితంలో దేవుడు కరుణ చూపించినప్పటికీ కయీనుకు ఒక రకంగా మేలు చేసే విధంగా దేవుడు ప్రవర్తించినప్పటికీ దేవుడు చూపినటువంటి కరుణకు కయీను సరిగా స్పందించలేదు. కయీను ఎలా స్పందించాడు అనే దాని గురించి రేపటి భాగంలో మనం తెలుసుకుందాం. అయితే ఈ దినాన్న మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తన గొప్ప కృపను కరుణను మన మీద కనబరుస్తుండగా ఆ కృపను కరుణను మనం పొందుకోవడానికి తప్పిపోయిన వారంగా ఉన్నప్పటికీ పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి వద్దాం. ఆహాబులాగా మనల్ని మనం తగ్గించుకుందాం, క్షమాపణ కోరుకుందాం, ఉపవాసం ఉందాం, కన్నీరు విడుద్దాం. కనికరం కలిగిన దేవుడు మన విషయంలో మేలు చేస్తాడు. అంతేగాని కఠినపరుచుకొని మన జీవితాలను మనమే పాడు చేసుకో. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. నీ వాక్యము సత్యమైనది, సజీవమైనది, మా జీవితాలను సన్మార్గంలో నడుపుటకు శక్తి గలది. తప్పిపోయిన మా జీవితాలు నీ వైపు త్రిప్పబడితే, నీ వైపు తిరిగితే, నీ కరుణ, నీ కృప వాటి యొక్క ఔన్నత్యాన్ని మేము చూడగలుగుతామని మరొకసారి మీరు మాకు బోధించినందుకు, జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించిన అహాబు, యెజెబెలు వారి జీవితంలో వారికి కలగబోవు శిక్ష గురించి కొన్ని విషయాలు తెలియపరచబడగానే వారు నీ వైపు తిరిగిన వెంటనే వారి విషయంలో ఆ తీర్పును వాయిదా వేయాలని, ఆ శిక్షను వాయిదా వేయాలని మీరు నిర్ణయించుకున్నారు. అది మీ ప్రేమ, అది మీ కరుణ. ఆ కరుణకు మేము పాత్రులం అవునట్లు మేము తప్పిపోయిన విధానాలను జ్ఞాపకం చేసుకుంటూ నీ యొద్దకు తిరిగి వచ్చే భాగ్యం ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి ఇవ్వండి. కయీను వలె హృదయాన్ని కఠినపరుచుకొని పశ్చాత్తాపం లేకుండా జీవిస్తూ జీవితాలను దుర్భరంగా మార్చుకునే స్థితి నుండి మీరు నీ బిడ్డలను విడిపించండి. సత్యానికి లోబడి మేలు పొందే కృప ప్రతి ఒక్కరికి ఇవ్వండి. వాక్య ప్రయాణంలో మీరు మాకు ఇంకా సహాయం చేసి వాక్య సత్యాలు నేర్చుకోవడం ద్వారా మా జీవితాలు దిద్దుకునే కృప దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ జీవితంలో దేవుని కరుణను పొందుకున్నట్లుగా సహాయం చేయనుగాక. ఆమేన్.